హాయ్ ఫ్రెండ్స్, ఇగో రోడ్డు మీద ఒక చెట్లు అమ్ముకునే అతను కనిపించిండు. అతని దగ్గరికి వెళ్ళి, అన్న నాకు రెండు చెట్లు ఇవ్వవా అని అడిగిన. ఒక రెడ్ కలర్, ఒక ఆరెంజ్ కలర్ చెట్టు అని అడిగిన. అతనైతే రెండు చెట్లు అయితే ఇచ్చిండు, ఒక రెడ్ కలర్, ఒకటి ఆరెంజ్ కలర్. అది తెచ్చి అయితే పెట్టిన. ఫస్ట్లో అయితే ఈ పువ్వులు రిక్క రిక్కనే పూసినాయి. తర్వాత పూత్తంటే పూత్తంటే ఇలా ముద్దగా పూయడం స్టార్ట్ చేసినాయి. చాలా బాగా పూస్తున్నాయి. చెట్టు నిండా అయితే మొగ్గలు చాలా వేసినాయి. మొగ్గలు చూడండి ఫ్రెండ్స్, ఎన్ని మొగ్గలు వేసినాయో, చెట్టు నిండు ఉన్నాయి. చాలా బాగా పూస్తుంది చెట్టు. కానీ ఇంకో రెడ్ కలర్ చెట్టు మాత్రం, ఆ చెట్టు కాడికి అయితే పోదాం. చూడండి, ఈ రెడ్ కలర్ చెట్టు అయితే మొగ్గలైతే చాలా వస్తుంది. కానీ ఈ చెట్టుకు పేనైతే మొత్తం పేనైతే పట్టింది. పువ్వు అయితే సరిగా పూయడం లేదు. ఈ పేను పోవడానికి మీకు ఏమైనా చిట్కాలు తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. బాయ్.